హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మిస్ శ్రవంతి. వేములవాడలో ఉన్న మన విశాల షాపింగ్ మాల్కి అయితే వచ్చినామండి.
మన విశాల షాపింగ్ మాల్ వేములవాడకు వచ్చేది కూడా దాని గురించి స్పెషల్గా.
దానికోసం సార్.
పెట్టుబడి చీరలు అంటేనే మన విశాల షాపింగ్ మాల్ ఎక్కువ శాతం.
అవునవును, అస్సలు ఆలస్యం చేయకండి, వచ్చేసేయండి. సో కిడ్స్ వేర్లో కిడ్స్ వేర్లో అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇట్లా ఫ్రాక్స్ కానీ వాళ్ళకి డ్రెజర్స్, సూట్స్, చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కాటన్ ఫ్రాక్స్ అండి. సమ్మర్లో అమ్మాయిలకి కాటన్ ఫ్రాక్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు కాబట్టి, ఎందుకంటే చిరాకు పడకుండా కాటన్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇట్లా టీ షర్ట్స్ కూడా ఉన్నాయి అబ్బాయిలకి, జీన్సెస్ జీన్స్లు కూడా ఉన్నాయండి. సో చూద్దాం అబ్బాయిల కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో మనం ఇప్పుడు కిడ్స్ వేర్లో ఉన్నాం కాబట్టి చూసాము, చాలా కలెక్షన్స్ చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. సో అమ్మాయిల కలెక్షన్ ఉందండి. ఒక్కొక్క పీస్ చాలా మంచిగా ఉన్నాయి, క్యూట్గా ముద్దుగా అమ్మాయిలు ఉంటారు కాబట్టి అమ్మాయిలకు చాలా మంచి మంచి డిజైన్స్ యూనిక్ ఉందండి. ఒక్కసారి మీ అన్ని కలెక్షన్ కూడా మనం చూద్దాం. సో చూపించడానికి మనతో ఉన్నారు సైరా బాను.
సైరాబాను సైరాబాను.
సైరా బాను, సో మంచి నేమ్. సో ఒకసారి మనకు అమ్మాయిల కలెక్షన్ కూడా చూపించారా?
ఓకే ఓకే కిడ్స్ వేర్లో క్రాప్ టాప్స్ వర్క్స్ వచ్చి వర్క్ వచ్చి ఇట్లా వచ్చేసి baby pink work వచ్చి బ్లౌజ్, దీనిలో చున్నీ కూడా ఉంటుంది.
కిడ్స్ వేర్లో వర్క్ వచ్చింది. Okay, wow, baby pink, baby pink, wow, చున్నీ చున్నీ,
చున్నీ మళ్ళీ పైన కోట్తో సహా
ఓ కోట్ కూడా వస్తుందా?
కోట్ కూడా వస్తుంది.
సో సో దాన్ని పట్టుకుని పట్టుకుని ఒకసారి.
ఇలాంటి ఎన్నో మళ్ళీ
సో ఇది అమ్మాయిల కలెక్షన్, చాలా బాగుంది. బేబీ పింక్ కదా, మంచిగా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే.
బాగుంది.
వర్క్ వచ్చింది మొత్తం టోటల్గా.
ఇలాంటి కలర్స్ చాలా ఉన్నాయి మళ్ళీ.
ఇట్లా ఇందులో కలర్స్ మోడల్స్ కూడా ఉన్నాయా?
కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి.
కోట్ కూడా వచ్చింది.
కోట్ కూడా వచ్చింది చూడండి.
వావ్, సూపర్.
దీంట్లో వర్కే కాకుండా పట్టు ఫ్యాన్సీ చాలా ఉన్నాయి.
ఇది బనారస్ క్లాత్ కదా, వావ్, మంచిగా ఉంది.
బనారస్ క్లాత్ పట్టు వచ్చింది చూడండి. ఇట్లా చూడండి, దానిపైన బ్లౌజ్ వచ్చేసి
ఎంత బాగుందో, వావ్, చాలా బాగుంది. వావ్, ఒకసారి కెమెరాకి చూపెట్టండి, మన వాళ్ళకి మన వ్యూవర్స్కి చూపించండి.
ఇలా చూడండి,
మస్తు ఉంది నిజంగా, ఇది చాలా బాగుంది,
ఇది బాగుంది చూడండి.
చాలా చాలా బాగుంది.
ఓకే, ఇదే కాకుండా దీంట్లో ఫ్యాన్సీ వచ్చేసింది.
ఓ ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయా మనకి? ఫ్యాన్సీ వచ్చేసింది.
ఫ్యాన్సీ వచ్చి వర్క్తో సహా ఇలా
వావ్,
ఇది పట్టుకుని
వావ్, మంచిగా ఉంది. ఇది ఏంటి క్లాత్ ఏంటిది ఇది?
అది క్రష్ వచ్చింది ఇది చూడండి, గ్రీన్ డిజైన్ వచ్చింది.
క్రష్. వావ్, గ్రీన్ వైట్లో వచ్చి మంచి డిజైన్ వచ్చింది, చాలా బాగుంది, మంచిగా ఉంది కలెక్షన్స్ కూడా.
ఇదే కాదు, వర్క్తో సహా వర్క్ కూడా వచ్చి వర్క్లో కూడా ఉన్నాయి.
సో ఇందులో వర్క్ కూడా ఉందా?
వర్క్లో కూడా ఉంది, ఉన్నాయి.
ఇందులో కూడా మనకి మోడల్స్ ఉన్నాయా? ఓకే, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
జస్ట్ మనం శాంపిల్ మాత్రమే చూస్తున్నాము, ఇంకా చాలా రకాల మోడల్స్ కూడా ఉన్నాయంట.
చూడండి, దీంట్లో వర్క్ వచ్చి బ్లౌజ్ వర్క్ వచ్చి ప్లేన్ లెహంగా వచ్చి చున్నీతో సహా బాగుంది.
వావ్, ఓ మంచి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది కదా, యూనిక్.
బాగుంది మేడం. చూడండి
ఒక్కదాంతో ఒక్కటి పోటీ పడుతున్నాయండి, నిజంగా చాలా బాగుంది.
చూడండి, దీంట్లో పింక్ వచ్చేసి
మన విశాల షాపింగ్ మాల్ వేములవాడలో ఉన్న మన విశాల షాపింగ్ మాల్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇవే కాకుండా ఇది జస్ట్ నేను చెప్పాను కదా ఇందాక, శాంపిల్ మాత్రమే చూస్తున్నాము, ఇంకా చాలా స్టాక్ ఉందండి. షాప్ చూసారు కదా ఎలా ఉందనేది, చాలా మంచి మంచి కలెక్షన్స్, కొత్త కలెక్షన్స్, ట్రెండింగ్ కలెక్షన్స్, మంచి స్టాక్ ఉంది. అస్సలు ఆలస్యం చేయకండి, వచ్చేసేయండి. పెళ్ళిళ్ళు ముందు ముందు పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పిల్లలకి కూడా మనం బట్టలు తీసుకుంటాం కాబట్టి వాళ్ళకు కూడా యూనిక్ పీసెస్ ఉన్నాయి, కలెక్షన్స్ అద్దరిపోతున్నాయి. మనకి ఎలా కావాలన్నా కూడా వాళ్ళు తీసుకొస్తున్నారు, మనం చెప్పినా కూడా వాళ్ళు తీసుకొస్తారు. సో ఇంకా కలెక్షన్ కూడా చూద్దాం.
దీంట్లో ఇది ప్లేన్ వచ్చి పైన వర్క్ మోడల్ వచ్చి ఇలా వచ్చేసింది.
ఓ ఇది బాగుంది నిజంగా, మంచిగా ఉంది.
ఇది ప్లాజో పైన షరారా అంట, షరారా మోడల్.
ఓ ప్లాజో, ఇది కూడా షరారా, షరారా. ఓ సూపర్,
ఓకే, షరారా మోడల్. దీంట్లో కలర్స్ ఉన్నాయి, దీంట్లో కూడా ఇంకా బాగున్నాయి.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇది కూడా షరారాగా, కాంబినేషన్ అదిరిపోయిందండి.
ఇది షరారానే. దీంట్లో కోట్ మోడల్ వచ్చేసింది.
ఇది కూడా కోట్ వచ్చిందా?
దీంట్లో దీంట్లో కోట్ మోడల్,
ఓ నా సైజు ఉంటే బాగుండు, నేను తీసుకుంది ఉంటేనే, చిన్న సైజు.
దీంట్లో జాకెట్ వచ్చేసింది.
అవునా,
ఇట్లా దీనికి జాకెట్ వచ్చేసి
చాలా బాగుంది కాంబినేషన్, కలర్ మంచిగా ఉంది, డిజైన్ మంచిగా వచ్చింది. ఈ బేబీ పింక్ కూడా బాగుంది,
ఇట్లా వచ్చేసి
మంచిగా ఉంది, చాలా బాగుంది.
ఇంకో సింగిల్ హ్యాండ్స్ వచ్చి ఇది ఉంటుంది చూడండి.
హా ఇది బాగుంది, ఇది చూపించు, ఇది బాగుంది, యూనిక్ పీస్, చాలా బాగుంది కదా, తీసుకుంటావా? చాలా బాగుంది, మంచిగా ఉంది, యూనిక్ పీస్ మంచిగా ఉంది ఇది.
ఓకే మేడం, దీంట్లో సింగిల్ పీస్ catalogue,
ఇందులో కలర్స్ ఉన్నాయా? అంటే ఇందులో ఉన్నాయి అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని single single piece, single piece.
single pieces catalogue pieces వస్తాయి.
So ఇవన్నీ క్యాట్లాగ్ పీసులు అండి, మోడల్కి ఒక్కటే ఉంటుంది, అస్సలు ఆలస్యం చేయకండి, వచ్చేసేయండి.
వెరైటీ వెరైటీ మోడల్స్ వస్తాయి.
సో ఇప్పటిదాకా మనం అమ్మాయిలే చూసినాము అన్ని వెరైటీస్, ఫ్రాక్స్ చూసినాము, గాగ్రా చూసినాము, షరారా చూసినాము, క్రాప్ టాప్ చూసినాము.
ఫ్రాక్స్,
సో అన్ని రకాల మోడల్స్ కూడా చూసాం కాబట్టి
చిన్నపిల్లల short frocks.
three years four years frocks.
Frocks,
Okay okay three years బేబీకి, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ బేబీకి, ఇట్లా పుట్టిన జీరో సైజ్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు అన్ని రకాల బట్టలు మన వేములవాడలో ఉన్న విశాల షాపింగ్ మాల్లో అందుబాటు ధరల్లో ఉన్నాయండి.
అది long frock.
చాలా మంచి మంచి యూనిక్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
ఇది చూడండి
సో ఇప్పుడు మనం ఈ అమ్మాయిల బట్టలు చూసాం కదా, సో ఇప్పుడు నెక్స్ట్ అబ్బాయిల బట్టలకి వెళ్దాము. చిన్న చిన్న బాబులు ఉంటారు కదా, బాబులకు సంబంధించిన బట్టలు కూడా మనం చూద్దాం. వెస్టర్న్స్. సో అమ్మాయిల దానిలో వెస్టర్న్స్, ఒక్క నిమిషం ఆగండి, మనం వెస్టర్న్స్ కూడా చూద్దాం.
అమ్మాయిలో
నేను ఫ్రాక్స్ చూపించారు, వెస్టర్న్ చూపించలేదు అంటారు కదా, సో మనం వెస్టర్న్ కూడా చూపిద్దాం.
వెస్టర్న్, వెస్టర్న్లో దీంట్లో చూడండి కోట్ మోడల్ వచ్చి వెస్టర్న్ వచ్చి బాగుంది.
ఓకే వెస్టర్న్, వావ్,
బాగుంది చూడండి.
వాళ్ళు యూనిక్ పీసులు ఉన్నాయండి అమ్మాయిలకి,
చిన్న దాంట్లో దాంట్లో వచ్చి కోట్ మోడల్ కూడా వచ్చి జీన్స్లో ఉన్నాయి.
చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం అద్దరిపోతున్నాయండి. జీన్స్ లో కోట్ మోడల్ వచ్చింది.
కోట్ మోడల్ వచ్చి
సో ఇందులో అన్ని కలెక్షన్స్, కలర్స్ కూడా ఉన్నాయి.
అన్ని కలర్స్ కలర్స్ మోడల్స్ ఉన్నాయండి మేడం.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అంటారు ఇందులో.
సింగిల్ జీన్స్ ఉంటాయి, సింగిల్ టాప్స్ ఉంటుంది, ఆల్ అన్ని ప్యాంట్స్ ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటుంది.
ఓకే, ఓ ఈ మొత్తానికి అయితే మీ దగ్గరకు వస్తే అన్ని తీసుకొని వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళిపోతారు.
దీంట్లో వెస్టర్న్స్ ఆల్ వెళ్ళిపోవచ్చు.
ఓ సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్ మాత్రం అదిరిపోయినాయి.
ప్రతి
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్ లో కదా, చాలా బాగున్నాయి.
మేడం. అవును.
సో మనం ఇప్పుడు అబ్బాయిల కలెక్షన్కి వెళ్దాం.
ఓకే.
ఒకసారి అబ్బాయిల కలెక్షన్ కూడా చూద్దాం.
దీంట్లో ఇండో వెస్టర్న్ అని కొత్తగా వచ్చేసింది.
ఓకే, ఇండో వెస్టర్న్, ఇందులో ఇందులో కలర్స్ ఉంటాయి, మోడల్స్ కూడా ఉంటాయి.
దీంట్లో దీంట్లో కూడా చాలా ఐటమ్ కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి మోడల్స్ ఉంటాయి.
ఓకే, ఇండో వెస్టర్న్ అంటే ఇప్పుడు ఇప్పుడు నడుస్తుందా?
పిల్లలు ఇప్పుడు నడుస్తుంది ట్రెండ్.
ఒక ట్రెండ్ ఎప్పటికప్పుడు నడిచే తీసుకొస్తారు కదా.
నెట్స్ తీసుకొస్తుంటాం.
ఓకే, వావ్, మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
దీంట్లో చిన్న పిల్లలకి జీన్స్లో వచ్చి జాకెట్ టైప్ వచ్చేసి నిక్కర్ వచ్చేసి దీంట్లో jeans Jacket type లోపల టీ షర్ట్ వచ్చేసి నిక్కర్ వస్తుంటాయి.
జీన్స్ లో jacket type. Okay,
అంటే పాయింట్ కాకుండా చిన్న పిల్లలకి షార్ట్ షార్ట్ లాగా వస్తుంది ఇలా.
pant pant కాకుండా షార్ట్ షార్ట్ లాగా వస్తుంది. ఓకే, బాగున్నాయి కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి.
దీంట్లో మోడల్స్ ఉంటాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇందులో కూడా మోడల్స్ ఉంటాయా? ఓ
కోట్ వచ్చి జాకెట్ టైప్ వచ్చి చాలా ఉంటాయి.
సూపర్.
ఓకే మేడం, ఇంకా ప్యాంట్ షర్ట్ చూద్దాము.
ఇంకా మనకి pant shirts, so pant shirts కూడా చూద్దాం మనము.
pant shirt వచ్చింది. ప్యాంట్ షర్ట్ వచ్చేసి jeans cargo pant వచ్చేసి ఇప్పుడు పిల్లల ఫ్యాషన్.
cargo, ఓ ఇందులో కూడా పేర్లు ఉంటాయా? అవునా, జీన్స్ కార్గో.
ఇప్పుడు పిల్లలందరూ కొత్తగా ఇవే అడుగుతున్నారని.
ఓకే, అవునా? ఓ
దానిపైనకి జాకెట్ టైప్,
జాకెట్స్, దీనిపైన జాకెట్స్ అంటే దీనికి సెట్ వస్తుందా?
దీనిపైన జాకెట్ సెట్ రాదు మళ్ళీ వేరే ఇండివిజువల్ ఇండివిజువల్ ఇలా వేసుకోవచ్చు.
ఇండివిజువల్. ఓకే, చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి.
ఇంకా దీంట్లో మోడల్స్ దీంట్లో మోడల్స్ ఇంకా చాలా కలర్స్ చాలా మోడల్స్ చాలా ఉన్నాయి.
ఓకే, ఇంకా చాలా కలర్స్, ఇంత కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర.
అవును.
ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క కలెక్షన్, ఒక్కొక్క వెరైటీ, చాలా మంచిగా ఉన్నాయి కలెక్షన్స్.
ఉడి స్టైల్ పిల్లలకి ఇలాంటి టీ షర్ట్స్ చాలా ఉన్నాయి.
ఓ ఉడి, ఓ
దీంట్లో మోడల్స్, దీంట్లో కలర్స్
మంచిగా ఉన్నాయి కలెక్షన్స్ అబ్బాయిలకి.
ఇలా వచ్చాయండి.
ఒకప్పుడు అబ్బాయిలకి ఓన్లీ ప్యాంట్ టీ షర్ట్, కానీ ఇప్పుడు ఇన్ని రకాల వెరైటీస్ చేసుకుంటారు.
పాయింట్ ఇప్పుడు చాలా రకాలు వచ్చాయి మేడం.
అవును,
ఇంకా ఇంకా టీ షర్ట్ నెక్కర్ కానీ, ఇంకా షర్ట్ నెక్కర్ కానీ చిన్న పిల్లలకి చాలా ఉన్నాయండి.
ఆ చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయండి వెరైటీస్, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ.
మొత్తం అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ చాలా వెరైటీస్ ఉన్నాయంట. సో మనము ఇది మాత్రం ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే చూసాము. చాలా చాలా యూనిక్ పీసెస్, కొత్త కలెక్షన్స్. అంటే బయట ఎంత తొందరగా మాకు ట్రెండ్ అయ్యేటివి కూడా వీళ్ళు తొందరగా తీసుకొస్తున్నారు, మన ముందు తీసుకొస్తున్నారు. చాలా ఎంతో పెద్ద షాప్ షాప్ చూసారు, పెద్దది, ఎక్కువ కాస్ట్ ఉంటాయని చెప్పేసి ఆలోచి ఆలోచిస్తారు. అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎలాంటి ఇబ్బంది పడకుండా, బాగా రేటు ఉంటాయని కూడా ఆలోచించకుండా ఈజీ హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. చాలా తక్కువ రేట్లో రీజనబుల్ ప్రైస్లో మనకి ఇస్తున్నారు మన వేములవాడలో ఉన్న విశాల షాపింగ్ మాల్ వాళ్ళు. మళ్ళీ వీళ్ళకి చాలా ఓపిక అండి, మీకు నిజంగా మొక్కాలి మీ అందరికీ. ప్రొద్దున వచ్చి నిల్చొని అందరికీ చూపిస్తారు, చాలా ఓపికతో చూ చూపిస్తున్నారండి.
Thank you madam.
అస్సలు కూడా ఏ మాత్రం కూడా ఇట్లా ఇబ్బంది పడకుండా ఓపికతో చూపిస్తున్నారు. సో మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి, నిజంగా చెప్తున్నాను. అస్సలు విసుక్కోకుండా చాలా. ఇప్పుడు ఇది కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ అయితే చాలా మంది వస్తుంటారు కదా, అప్పుడు నిజం అంత ఓపికతో కస్టమరే దేవుళ్ళు.
రావాలి కదా మేడం, కస్టమరే మా దేవుళ్ళు కదా మేడం, కస్టమరే మా దేవుళ్ళు కదా మేడం.
ఓ సూపర్. సో మనం ఇంకా కలెక్షన్ చూద్దాం, ఓకేనా? సో ఇదండి అబ్బాయిల కలెక్షన్స్ కానీ అమ్మాయిల కలెక్షన్ కానీ.
Okay madam.
సో ఇప్పుడు మనం మెన్స్ వేర్కి వెళ్దాం. సో మనం మెన్స్ వేర్లో ఉన్నాము. మెన్స్ వేర్లో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి, వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి మెన్స్కి. ఎందుకంటే ఇప్పుడు ముందు ముందు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్స్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, సో వెస్ట్రన్ స్వెటర్స్ కూడా ఉన్నాయి, సో మోడీ డ్రెస్సెస్, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క దాని గురించి కూడా మనము చూద్దాము, కలెక్షన్స్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి. మనతో పాటు రవి గారు ఉన్నారు. హాయ్ రవి గారు, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నా, బాగున్నారా?
సో బాగున్నా, సూపర్. చూస్తున్నారుగా, బాగున్నా.
ఉమ్.
సో మనకు కలెక్షన్స్ చూపించారా?
ఇట్లా వస్తుంది హుడీ.
ఇది కొడి, ఓ ఓకే,
హుడీ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ డెనిమ్ టైప్ వస్తుంది,
డెనిమ్ టైప్ వచ్చింది, క్యాప్ కూడా వచ్చింది, క్యాప్ వచ్చింది.
క్యాప్ వస్తుంది.
ఓకే, సో మీవన్నవేనా మొత్తం టోటల్ అవి?
ఆ, ఇవన్నీ అవే. Full hand T shirt
Full hands T shirts, full hand T shirts. So అబ్బాయిలకి ఫుల్ హ్యాండ్ టీ షర్ట్స్ ఇవి చాలా బాగున్నాయి, కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి కదా.
బాగుంటుంది. ఆల్ కలర్స్ కలర్స్ ఉంటాయి.
ఓ ఓకే, మనకు వింటర్ టైంలో ఇవి మంచిగా యూస్ అవుతాయి కదా.
ఆ, బాగుంటుంది.
సో ఇంకా మనకి ఇవి కొంచెం collections, blazers, so single single blazers, oh three piece set, five piece set కూడా ఉన్నాయా?
blazers, single blazer ఇవి. single blazer వేరే కలెక్షన్ వేరే ఉంటుంది.
అవి కూడా ఉన్నాయి, అవి కూడా వేరే ఉన్నాయి. బ్లేజర్స్ ఉన్నాయండి. సో ఇవి మోడియా, Modi coat సింగిలా?
Modi coat single సింగిల్
ఒకసారి తీసి చూపించుదాం. అది చూపి మోడీ డ్రెస్సెస్ అండి, చాలా మంది వేసుకుంటారు కాబట్టి అన్ని single single plain.
single plain kurta వేసుకొని పైకి వేసుకోవడానికి ఉమ్.
Okay, single single piece అన్నమాట, సింగిల్ పీస్.
బాగుంటుంది. Single సింగిల్ పీస్
ఓకే, ఇలా కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయా?
అన్ని కలర్స్ printed
సో ఇవన్నీ అవే కలర్స్, ఇవన్నీ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. షర్ట్స్ అట్లా బ్రాండెడ్.
branded White House
okay, మంచిగా ఉన్నాయి క్లాత్ కూడా, అంటే బ్రాండెడ్ మొత్తం టోటల్. ఏమేమి ఉంటాయి బ్రాండెడ్ మన దగ్గర?
సూట్కి Pan America, White House, డిపిక్స్, కిల్లర్.
okay, ఓ ఇలా మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయా బ్రాండెడ్ కాకుండా?
ఉన్నాయి, ఆఫర్ కూడా ఉన్నాయి.
ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆఫర్లు ఎట్లా?
Five hundred, five fifty, two fifty, two fifty, two fifty ఒక షర్టు.
Five hundred, five fifty, two ఫిఫ్టీకి ఒక షర్ట్ అట్లా. ఇవన్నీ మొత్తం బ్రాండెడేనా?
ఇవన్నీ బ్రాండెడ్.
కంపెనీ అన్నారు
White House, Pan America, డిపిక్స్, కిల్లర్ బ్రాండ్ ఇవి.
Pan America. Okay okay okay, మొత్తం అవి ఓన్లీ బ్రాండెడ్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి. సో ఆఫర్లు ఏమో తక్కువ రేట్లో అక్కడ ఉన్నాయి.
తక్కువ రేటు అక్కడ సైడ్.
మనకి జీన్స్ కలెక్షన్స్ బ్రాండెడ్ షర్ట్స్ అంట.
ఇవి బ్రాండే,
సో తక్కువ రేట్లో అంటే కొంచెం ఆఫర్లో అటు సైడ్ ఉన్నాయి. ఇప్పుడు మనం జీన్స్ కలెక్షన్స్కి వచ్చినాము, ఒకసారి జీన్స్ కూడా చూద్దాం.
బ్రాండ్ ఇది.
బ్రాండ్ ఇవి కూడా బ్రాండెడేనా?
ఈ బ్రాండ్ జీన్స్ బ్రాండ్.
ఓకే, Okay, Pan America బాగుంది, మంచిగా ఉన్నాయి క్లాత్, చాలా బాగున్నాయి.
Pan America బాగుంటుంది.
సో మొత్తం అన్ని టోటల్ బ్రాండ్ జీన్సెస్.
టోటల్ బ్రాండ్ ఇది.
సో మొత్తం టోటల్ బ్రాండెడ్ జీన్సెస్ అండి ఇవి. సో వెడ్డింగ్ కలెక్షన్ చూద్దామండి. అబ్బాయిల వెడ్డింగ్ కలెక్షన్స్ చాలా మంచి మంచి కలెక్షన్స్, యూనిక్ పీసెస్లు ఉన్నాయి. చూడొచ్చు ఒకసారి ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి అనేది.
టోటల్ మ్యారేజ్కి సంబంధించింది.
టోటల్ వెడ్డింగ్కి సంబంధించిన కలెక్షన్స్. అంటే మీరే చేస్తారా?
ఇండో వెస్టర్న్.
మీరే స్టిచ్చింగ్ చేస్తారు, మీరే వాళ్ళకి మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ వాళ్ళు చెప్తే వాళ్ళు క్లాత్ సెలెక్ట్ చేసుకుంటారా?
చెప్తే అది చేసి పంపిస్తారు మనకు.
వాళ్ళు వచ్చి క్లాత్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వర్క్ కానీ రెడీమేడే మొత్తం ఒక మెజర్మెంట్స్ మాత్రం మీరు తీసుకొని స్టిచ్చింగ్ చేపిస్తారు వాళ్ళకి కావాల్సింది.
డైరెక్ట్ రెడీమేడ్ ఇది, టోటల్ రెడీమేడ్.
సో ఒకసారి మనకు చూపించండి.
కావాలంటే వాళ్ళ కలర్ కావాలంటే మనం తెప్పించగలుగుతాం.
వాళ్ళు ఏదైనా అడిగితే కలర్ కావాలన్నా కూడా తెప్పిస్తారు.
అంటే మనం ఎన్ని పీసులు అన్నీ కూడా తెప్పించగలుగుతాం,
ఓ ఎన్ని పీసెస్లు కావాలన్నా కూడా మీరు తెప్పిస్తారు.
తెప్పిస్తాం.
ఓ ఒకసారి మన కోసం మంచి కనెక్ట్ కలెక్షన్ యూనిక్ పీస్ చూపి చూపించండి. వావ్, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఈ క్లాత్ ఏంటి, బనారసా?
కలర్ బాగుంటుంది, బుట్ట వస్తుంది.
బనారస్. వావ్, మంచిగా ఉంది.
Indo western
ఓ Indo western బాగుంది, మంచిగా ఉంది. అబ్బాయిలు ఇది సెలెక్టెడ్ పీసా?
సెలక్షన్ బాగుంటుంది.
సెలెక్షన్ చాలా బాగుంది కలెక్షన్స్ కూడా.
కలర్ కాంబినేషన్ కూడా
ఓ బాగుంది. ఇంకా మన దగ్గర ఇంకేం వెరైటీ ఉంది? అది ఒకటి బాగున్నట్టు అనిపిస్తుంది నాకు అప్పటి నుంచి చూ దీనిపైన వెళ్తుంది.
మ్యారేజ్కి సంబంధించింది, మ్యారేజ్కి సంబంధించింది బాగుంటుంది కలర్ కాంబినేషన్.
మ్యారేజ్ సంబంధించింది. వావ్, వైట్ చెమ్కి హ్యాండ్ వర్కా?
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్
వావ్, మంచిగా ఉంది. టోటల్ హ్యాండ్ వర్క్ అండి. పెళ్లి కొడుక్కి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరమే లేదు.
బాగు వస్తుంది.
మన వేములవాడలో ఉన్న విశాల షాపింగ్ మాల్కి వచ్చేసేయండి. అబ్బాయిలకు కూడా మంచి మంచిగా దొరుకుతున్నాయండి. మంచి కలెక్షన్, యూనిక్ పీస్ వైట్ లో చాలా బాగుంది. మంచి చెమ్కీ వర్క్ వచ్చింది, మొత్తం hand made Hand work చాలా బాగుంది.
hand work.
రిసెప్షన్ వేర్, అదేమో వెడ్డింగ్ కి, ఇది reception five piece set.
ఇది రిసెప్షన్. ఇది five piece
Wow, చాలా బాగుంది, మంచిగా ఉంది.
shirt tie total.
మొత్తం మీరే స్టిచ్చింగ్ చేపి ఇచ్చేస్తారు, మెజర్మెంట్స్ ఇచ్చేస్తే స్టిచ్చింగ్ చేపి ఇచ్చేస్తారు. సో ఇదంతా రిసెప్షన్ అండి, టోటల్ రిసెప్షన్ కలెక్షన్స్.
ఇది జోధ్పూర్.
ఇప్పటిదాకా మనం చూసింది వెడ్డింగ్ కలెక్షన్స్, ఇప్పుడు చూస్తుంది రిసెప్షన్కి. ఇవన్నీ అవేనండి, ఇవి కూడా అవేనా?
ఇది కూడా సేమ్
ఓ సూపర్, మంచి మంచి క్వాలిటీ ఉందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. వెడ్డింగ్ కోసం ఎక్కడ దాకానో వెళ్ళాల్సిన అవసరమే లేదు. మన వేములవాడలో ఉన్న విశాల షాపింగ్ మాల్కి వచ్చేస్తే మనకు కావాల్సిన బట్టలు అందుబాటు ధరల్లో దొరుకుతున్నాయండి. చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ, అంటే అబ్బాయికి ముఖ్యంగా ఇలాంటి ఇద్దరికి మ్యాచింగ్ డ్రెస్సెస్ మ్యాచింగ్ కూడా వేసిస్తారంట.
కలర్ కాంబినేషన్ బాగుంది. అమ్మాయికి కావాల్సిన మ్యాచింగ్ కూడా దొరుకుతుంది
అమ్మాయికి అబ్బాయికి మ్యాచింగ్ కూడా వేసిస్తారంట. ఒకవేళ వాళ్ళ కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఇద్దరికి సేమ్ మ్యాచింగ్ కూడా సెలెక్ట్ చేసి ఇస్తా, స్టిచ్చింగ్ కూడా చేపించి ఇస్తారంట మెజర్మెంట్స్ ఇస్తే.
సేమ్.
సో చాలా మంచి యూనిక్ పీసెస్, నిజంగా సింగిల్ సింగిల్ పీసెస్ ఒకదానితోని ఒకటి పోటీ పడుతున్నాయండి. అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలని కూడా అర్థం కాదు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వస్తే అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇది.